హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం 20 ఆసక్తి కలిగిన facts గురించి తెలుసుకుందాం. ఇవి మీకు తప్పకుండా తెలియాల్సిన టాప్ 30 ఆసక్తికరమైన నిజాలు. టాప్ 30 facts in Telugu. ప్రపంచం మరియు ప్రకృతి గురించి. 1. భూమిపై ఇప్పటివరకు గుర్తించిన జీవజాతులు 80 లక్షలకు పైగా ఉన్నాయి. 2. ఆక్టోపస్కు 3 గుండెలు ఉంటాయి. 3. తేనె ఎప్పుడూ పాడవదు, వేల సంవత్సరాలు అలాగే ఉంటుంది. 4. సూర్యుడి కాంతి భూమికి చేరుకోవడానికి సుమారు 8 నిమిషాలు పడుతుంది. 5. నీలి తిమింగలం ఇప్పటివరకు ఉన్న అతి పెద్ద జీవి. 6. మేఘాలు లక్షల టన్నుల బరువు కలిగి ఉంటాయి. భూమిపై నీటిలో 97% ఉప్పునీరు. 7. ఒక మెరుపు ఉష్ణోగ్రత సూర్యుడి ఉపరితలానికి కంటే ఎక్కువ. మానవ శరీరం గురించి. 8. మానవ మెదడు రోజుకు సుమారు 70,000 ఆలోచనలు చేస్తుంది. 9. మన శరీరంలో ఎముకలు 206 ఉంటాయి. 10. మన గుండె రోజుకు సుమారు 1 లక్ష సార్లు కొట్టుకుంటుంది. 11. మన కళ్లకు సుమారు 10 మిలియన్ల రంగులను గుర్తించే సామర్థ్యం ఉంది. 12. మన జుట్టు నీటిలో మునిగినప్పటికీ పెరుగుతూనే ఉంటుంది. 13. మన శరీరంలో బ్యాక్టీరియా కణాలు మన కణాల కంటే ఎక్కువ. అంతరిక్షం మరియు విజ్ఞానం. 14. అంతరిక్షంలో శబ్దం వినిపించదు. 15. చంద్రుడిపై మనిషి అడుగు ముద్రలు లక్షల సంవత్సరాలు అలాగే ఉంటాయి. 16. ఒకరోజు శుక్రగ్రహంలో ఒక సంవత్సరానికి సమానం. అంతరిక్షంలో కన్నీళ్లు కళ్ల నుంచి బయటకు రావు. 17. నక్షత్రాలు మనం చూస్తున్నప్పుడు ఇప్పటికే చనిపోయి ఉండవచ్చు. చరిత్ర మరియు ప్రపంచం. 18. ఈజిప్ట్ పిరమిడ్లు క్లియోపాత్రా కాలానికి కూడా చాలా పురాతనమైనవి. 19. రోమ్ నగరం ఒకరోజులో నిర్మించబడలేదు. Rome wasn't built in a day. 20. ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన దేశం భారతదేశం. ప్రపంచంలో అతి పొడవైన గోడ చైనా మహాగోడ. మొదటి కాగితం చైనాలో తయారైంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టు అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.